అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బంగారం కొనాలంటే బంగారం లాంటి ప్లేస్కి అయితే వెళ్ళాలి కదండి. అది మన ముకుందా జ్యువెలర్స్ అని బల్లగుద్ది మరీ చెప్తాను నేను. ఎందుకు అంటారా? మన ముకుందా జ్యువెలర్స్లో విఏ స్టార్ట్ అవుతుంది టూ నుంచి twelve percent. Twelve percent highest అండి, అంతకు మించి లేదు. అలాగే మేకింగ్ ఛార్జెస్ కూడా లేవండి. మేకింగ్ ఛార్జెస్ మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసి ఇచ్చినా కానీ మేకింగ్ ఛార్జెస్ జీరో అనమాట. సో అలాగే లైట్ వెయిట్లోనే గ్రాండ్ లుక్ని తీసుకురావడం వీళ్ళ ప్రత్యేకత. అలాగే మీకు ఇక్కడికి ఇక్కడికి ఒకసారి వచ్చారంటే వీళ్ళ స్కీమ్స్ కానివ్వండి, వీళ్ళ ఐటమ్స్ కానివ్వండి సూపర్గా నచ్చుతాయి. అలాగే మీరు ఇక్కడ రాలేము అనుకుంటారా, Kukatpally లో ఉంది, కొత్తపేటలో ఉంది, ఖమ్మం Wyra road లో కూడా ఉంది. ఒకవేళ మీరు ఇక్కడ దాకా రాలేము అనుకుంటే ఆన్లైన్ ద్వారా కూడా మీరు ముకుందా జ్యువెలర్స్ని మీ ఇంటికి రప్పించుకోవచ్చు. దానికి సంబంధించిన నెంబర్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. వాళ్ళకి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ అయితే మీరు కనుక్కోండి. అండ్ ఇంకోటి, మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూస్తే చూసేటప్పుడు మీకు ఏదైనా ఐటమ్ నచ్చిందనుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ ద్వారా వాళ్ళకి పంపించేసి దాన్ని క్లియర్గా ఇంకా డీటెయిల్స్ క్లియర్గా కనుక్కొని షోరూమ్కి అయితే విజిట్ చేయొచ్చు, లేదా ఆన్లైన్ ద్వారా కూడా కొనుక్కోవచ్చు. సో ఈ రోజు మీరు చూడబోయేది, మీరు ఆల్రెడీ తమ్లైన్ చూసే ఉంటారు. ఎస్, మన నల్లపూసలు అండి. నల్లపూసలు ఎన్ని ఉన్నా, ఎన్ని రకాలున్నా టూ ఇయర్స్కి ఒకసారో వన్ ఇయర్కి ఒకసారో మంచి మంచి కలెక్షన్ సేకరిస్తూ ఉంటారు చాలామంది. సో ఈ రోజు కూడా మంచి నల్లపూసల కలెక్షన్ మీకు చూపించబోతున్నాను, బ్లాక్ బీడ్స్ కలెక్షన్. సో ఒకసారి చూసేద్దాం రండి. హలో అమ్మా, ఎలా ఉన్నారు?
హలో సార్, బాగున్నారా?
నేను చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు స్పెషల్ ఏం చూపించబోతున్నారు మాకు?
బ్లాక్ బీడ్స్ షార్ట్ వస్తుంది.
బ్లాక్ బీడ్స్లో షార్ట్స్.
అవును.
ఓకే, మరి ఫస్ట్ లైట్ వెయిట్ నుంచి స్టార్ట్ చేద్దాం, ఓకేనా?
ఓకే సార్.
ఓకే, లైట్ వెయిట్లో ఏం చూపించబోతున్నారు? ఏది, ఏ బాక్స్ ఫస్ట్ చూపించబోతున్నారు?
ఇలా వస్తుంది.
ఈ బాక్సా? ఓకే, వీటి గురించి ఒక్కొక్కటి నీట్గా టక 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 చెప్పేసేయండి మీ స్టైల్లో, కొంచెం గట్టిగా చెప్పండి.
Okay sir.
Okay,
దీని వెయిట్ వచ్చేసి మనకి సిక్స్ గ్రామ్స్ పడుతుంది సార్.
six grams. Okay, ఇది జనరల్గా ఎక్కువ మంది తీసుకుంటూ ఉంటారండి.
six గ్రామ్స్లో వస్తుంది.
సిక్స్ గ్రామ్స్లోనే తక్కువ వెయిట్లో మనకి బాగుంది.
లైట్ వెయిట్లోనే కిందకు వచ్చేసేసి మనకి డబల్ లేయర్తో ఒకటి వస్తుంది.
ఇది వన్ లేయర్, ఇది కింద డబల్ layer,
అవును సార్. ఇక్కడ వరకు వన్ లేయర్ వస్తుంది, ఇక్కడ నుంచి మనకి డబల్ లేయర్ వస్తుంది అన్నమాట.
double layer. Okay okay,
ఇది వచ్చేసి మనకి ఫైవ్ గ్రామ్స్ వస్తుంది సార్.
five grams.
Five గ్రామ్స్లోనే మనకి సింగిల్ లేయర్ వస్తుంది.
Okay okay
single కింద బాల్ టైప్ వస్తుంది అనమాట, Without pendant.
okay, equal. Okay, so ఇది కూడా బాగుంది. ఇవన్నీ కామన్. ఇంకా ఇది ఒకటి ఇది ఒకటి చూద్దాం.
అవును సార్,
లాస్ట్లో లాస్ట్లో ఎంత వస్తుంది? చివరిలో ఫైవ్ గ్రామ్స్.
ఫైవ్ గ్రామ్స్ ఉంది సార్. దాని వెయిట్ కూడా ఫైవ్ గ్రామ్స్
సో ఈ మోడల్లో దాదాపుగా సిక్స్ ఫైవ్ గ్రామ్స్లోనే మీకు మంచి డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయని మళ్ళీ చెప్తున్నాను.
అంతే.
మేకింగ్ ఛార్జెస్ లేవు. ఓకేనండి, thank you so much. ఇప్పుడు నెక్స్ట్ వీడియో చూసేద్దాం, నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. Okay, next. Wow, అసలు ఎంత బాగున్నాయో ఇవైతే అసలు చూడండి, పేరు పేరున ప్రతిదీ బాగుందన్నమాట. సో ముఖ్యంగా ఇది నాకు బాగా నచ్చింది. ఈ ఈ ప్యాటర్న్ ఒకసారి కనుక్కుందాం.
దీని వెయిట్ వచ్చేసరికి మనకి థర్టీన్ గ్రామ్స్ పడుతుంది సార్.
థర్టీన్ గ్రామ్సా? ఓకే ఓకే, థర్టీన్ గ్రామ్స్ అంటే అండి చూడండి, విఏ ఎంత పడుతుంది దీనికి?
థర్టీన్ గ్రామ్స్ వచ్చేస్తుంది. విఏ ట్వెల్వ్ పర్సెంట్ పడుతుంది సార్.
ట్వెల్వ్ పర్సెంట్ పడుతుంది. ట్వెల్వ్ పర్సెంటే లా ఇంక లాస్ట్, అంతకుమించి లేదు కదా మనకి.
అంతే సార్, అంతే.
Making charges zero.
Zero.
Okay, next ఇది
దీని వెయిట్ వచ్చేసరికి సిక్స్ గ్రామ్స్ పడుతుంది సార్ మనకి.
సిక్స్ గ్రామ్స్ ఏనంట అండి. చూడండి, సిక్స్ గ్రామ్ ఎయిటీన్, ఓకే, ఎయిటీన్ క్యారెట్స్లో అంట అండి, చూసుకోండి.
సీజర్లోని మనకి ఎయిటీన్ క్యారెట్స్ వస్తుంది ఇది. నా.
నెక్స్ట్ ఇది కూడా చూడండి.
మన డైమండ్ నల్ల పూసల టైప్ వస్తుంది అనమాట.
ఓకే ఓకే
డిజైన్ కూడా మనకి టోటల్ గోల్డ్లోనే డైమండ్ లుక్ వస్తుంది అనమాట.
ఓకే నెక్స్ట్ న నవరత్నాలు సెవెన్ గ్రామ్స్.
ఇది వచ్చేసి మనకి సెవెన్ గ్రామ్స్ వస్తుంది సార్. నవరత్న పెండెంట్ వస్తుంది అనమాట కంప్లీట్. మిడిల్ వచ్చేసి రామ్ పరివార్.
ఇది గోల్డ్ వచ్చేసి ఎయిటీన్ ఎన్ని ఎన్ని క్యారెట్స్?
ట్వంటీ టూ క్యారెట్స్ వస్తుంది sir gold, seven grams వస్తుంది.
okay okay సెవెన్ గ్రామ్సేనా?
ఆ.
చూడండి, సెవెన్ గ్రామ్స్ అంటండి. ఎంత గ్రాండ్ లుక్ ఉందో చూడండి. నెక్స్ట్
ఇది వచ్చేసి మనకి ట్వెల్వ్ గ్రామ్స్ వస్తుంది సార్. థర్డ్ వన్ ఇది ట్వెల్వ్ గ్రామ్స్ బ్లాక్ డైమండ్స్లో వస్తుంది అనమాట.
ఇది ట్వెల్వ్ గ్రామ్స్, పన్నెండు గ్రాముల్లోనే అంట.
కింద పెండెంట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఇస్తారు అన్నమాట.
బాగుంది. ఓకే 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 ఇది ఇదా
కింద రైస్ పర్ల్స్. దీని వెయిట్ వచ్చేసరికి మనకి నైన్ గ్రామ్స్ పడుతుంది సార్. నక్షి ప్యాటర్న్లో వస్తుంది, రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్లోనే విత్ యాంటిక్లో వస్తుంది అనమాట.
చూడండి, మీరు
నైన్ గ్రామ్స్ వస్తుంది.
చూసారా ఎంత? Nine grams.
ఆ.
Wow, super. Next టక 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 చూపించేస్తాను చూడండి. ఇంకా మోడల్స్ అన్ని చూపించేసామ్మా చాలు. వీటికి అన్నీ కూడా మీకు దాదాపుగా అన్ని అన్ని గ్రామ్స్లోనే అండి,
అవును సార్. ఇది కూడా చూడండి, ఫోర్ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది మనకి.
కేవలం నాలుగు గ్రాముల్లో మాత్రమే.
చాలా గ్రాండ్గా కూడా ఉంది పెండెంట్ ఫోర్ గ్రామ్స్లోనే.
ఎస్, పెండెంట్ చాలా బాగుంది. అవును, చాలా బాగుంది. సో ఇవన్నీ కూడా ట్వంటీ టూ క్యారెట్స్ మనకు సంబంధించినవి కదా.
అంతే సార్, twenty two carats వస్తుంది.
okay ఓకే నెక్స్ట్ ఇది కొంచెం ఇది కొంచెం లేయర్స్ ఎక్కువగా ఉన్నాయి చూడండి. ఈ మోడల్లో కూడా ఉన్నాయన్నమాట.
బ్లాక్ డైమండ్ సార్ ఇది.
ఓకే అక్కడ
అంటే ఈ క్యారెట్ అంటే వీటికి ఏంటంటే మనకి లుక్ డైమండ్ అనమాట కంప్లీట్. వాటికి రిటర్న్ వచ్చేసి మనకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉంటుంది రిటర్న్ వాల్యూ మనకి.
ఓకే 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 సో చూడండి, వీటిల్లో కూడా మనకి ఎంత బాగున్నాయి. ఇది ఎంత పడుతుందమ్మా? ఇది భలే ఉంది డిఫరెంట్గా.
దాని
కోరస్ ట్వెల్వ్ గ్రామ్స్ అంట అండి.
ట్వెల్వ్ గ్రామ్స్ వస్తుంది సార్ దాని వెయిట్.
సో చూసారు కదా, మచ్చుకి మీకు ఇలా చూపించడం జరిగింది. ఇంకా చాలా ఉన్నాయి మన ముకుంద జ్యువెలర్స్లో. డెఫినెట్గా మీరు కూడా షోరూమ్ని విజిట్ చేయండి, లేదా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. చూస్తున్నాను Mukunda jewellers Khammam. అండ్ అలాగే కొత్తపేటలో కూడా వీడియోస్ వస్తూ ఉంటాయండి. ఎవ్రీడే సిక్స్ ఓ క్లాక్కి, సెవెన్ ఓ క్లాక్కి ముకుంద జ్యువెలర్స్లో వీడియోస్ వస్తూ ఉంటాయి. డెఫినెట్గా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.